ఏదో నా పైన రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు, పర్సంటేజ్లని ఇవన్నీ అవన్నీ. ఒక్క పర్సంటేజ్ అయినా ఏ వర్క్లో అయినా మీరు నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పకుండా. అది నా తాలూకా నిబద్ధత, నా తాలూకా స్థాయి. మీరు ఆఖరికి స్కావెంజర్స్ దగ్గర నుంచి, ఆఖరికి వర్కర్స్ దగ్గర నుంచి, శానిటరీ మేస్త్రీల దగ్గర నుంచి, వాళ్ళ ఇన్స్పెక్టర్ల దగ్గర నుంచి మీ బతుకులు ఎవరికి తెలియదు. 100 1000 రూపాయలు ఇచ్చినా కూడా తీసుకునే జీవితాలు. ఇవాళ మా గురించి మాట్లాడడం, మేము ఎలా ప్రారంభించాం, మా జీవితం ఎలా ప్రారంభించాం. మా తాతగారు మున్సిపల్ కమిషనర్, మా తాతగారు, మా నాన్నగారు ఇండస్ట్రియలిస్ట్. ఇవాళ రాజకీయాల్లో డబ్బులు పాడు చేసుకున్నాం తప్పితే రాజకీయాలను అడ్డు పెట్టుకుని ఎక్కడా కూడా డబ్బులు సంపాదించిన సందర్భాలు లేవు. మీ జీవితాలు ఎలా ప్రారంభమైనాయి? పక్క ఊరి నుంచి వచ్చి, స్థానికుడు కూడా కాదు, ఏదో వెస్ట్ గోదావరి నుంచి ఎక్కడ వచ్చాడు, సైకిల్ తొక్కుని వచ్చాడు ఇక్కడికి. ఇక్కడికి వచ్చి అర్ధింట్లో ఉంటూ ఒక అతి సామాన్యమైన జీవితం స్టార్ట్ చేసి వందల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించారు? రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని కాదా? వడ్డీ వ్యాపారాలు చేసి కాదా? కాదా అని అడుగుతా ఉన్నా. ఎట్లా వచ్చినాయి? మీరు ఏ పేటలోకి వెళ్ళండి, చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి, 100-150 గజాలు. ఎవరైనా అప్పుకి ఎవరైనా వస్తే అవి తనఖా పెట్టించుకోవడం, అవి సొంతం చేసుకోవడం, ఈ రకంగానే సంపాదించుకున్నారు. ఇవాళ రాజమహేంద్రవరం ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇవాళ blade batch culture, goondaism culture తీసుకొచ్చింది ఎవరు? పచ్చబొట్ల కల్చర్ తీసుకొచ్చింది ఎవరు? నువ్వు కాదా అని అడుగుతా ఉన్నా, మీరు కాదా అని అడుగుతా ఉన్నా. మేము ఇంకా ఈ రకమైన ఎలిమెంట్స్ ఉంటే ఉక్కుపాదంతో తొక్కుతాను. ఎక్కడా కూడా రాజమండ్రి నిన్న మేము వెళ్ళాము, నిన్న మార్కెట్కి, సెంట్రల్ వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తే సెంట్రల్ వెజిటేబుల్ మార్కెట్లో మేస్త్రీలు చెప్తా ఉన్నారు, ఏమంటే మీరు రాజమండ్రి అంతా బాగానే చేశారు, కానీ రాజమండ్రి అవుట్స్కట్స్కి వెళ్తుంటే మా జేబులో మేము పొద్దున్నుంచి సాయంత్రం దాకా సంపాదించుకున్న 2000 3000 ఉంటుంది, భయభ్రాంతులు గురవుతున్నాం అని చెప్తా ఉన్నారు. అంటే వీళ్ళందరూ కూడా రాజకీయ అండదండలు లేకపోతే వీళ్ళందరూ పెరుగుతారా అని అడుగుతా ఉన్నా. ఈ ఎలిమెంట్స్ అంతా కూడా ఇవాళ నా దగ్గర ఉన్న వాళ్ళైనా ఎవరైనా ఉన్నా కానీ కేసులు కట్టమనే చెప్తాను. పోలీసులకి నేను ఇదే చెప్పేది, అసలు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అనేది ఉండదు.
Please subscribe Dot News.